ఓకేనా మనకు అన్నమయ్య జిల్లా మొదలపల్లి సభ్యంలో మదనపల్లి టౌన్లో రెండోది సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో అయోధ్య ఒక సంఘటన జరిగింది తల్లిదండ్రులపై కన్నప్పటికే దాడి చేసిన సంఘటన అది దీనికి పూర్వాభరాలు పరిశీలిస్తే వెంకటరమణారెడ్డి లక్ష్మమ్మ దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు మోహర్ పెద్ద కొడుకు రెండవ కొడుకు శ్రీనివాసరెడ్డి వీళ్ళది సొంత గ్రామము గిరిగొత్తకోట మండలం చింతావారిపల్లి వైపగాడిపల్లి పంచాయతీ లాంగ్ బ్యాగీ ఇతను శ్రీనివాస రెడ్డి జీవన జీవనోపాధి కోసం అన్నపల్లికి వచ్చేసి మగ్గా వేసేవాడు అతనికి సహకరించేదానికి వాళ్ళమ్మ కూడా కొంతకాలం వచ్చేసి అతనికి అన్నం వండి పెట్టింది తర్వాత అతని వివాహం కూడా చేసింది వీరికి ఈ దంపతులకు వారి స్వగ్రామంలో రెండు ఎకరాల డీగే డీకే పట్ట తర్వాత మూడు ఎకరాల ఒరిజినల్ పట్టా ల్యాండ్స్ ఉన్నాయి అయితే ఇతను చిన్న పిల్లవాడుగా ఉన్నందున నాన్ బ్యాక్ ఆ రెండు ఎకరాల డీకే పట్టాను పెద్ద కుమార్ మనోహర్ రెడ్డి వారి ప్రయత్నం చేసి పాస్బుక్ కూడా ఇవ్వడం జరిగింది ఈ భూములు ఐదు ఎకరాలు కూడా సరి సమానంగా చేసుకుంటూ ఉంటారు అయితే గవర్నమెంట్ నుంచి ఏవైనా బెనిఫిట్స్ వచ్చినప్పుడు తనకు రావడం లేదని చెప్పేసి మంచి ఇవ్వాలా పాస్బుక్ చేసి ఇవ్వాలని చెప్పేసి అతను గొడవ పెట్టుకొని తల్లిని ఇబ్బంది పెట్టేవాడు ఈ క్రమంలో భాగంగా రెండవ తేదీ తల్లిదండ్రులు అయోధ్య నగర్లో శ్రీరామ చాలా కాలం నుంచి అక్కడే అక్కడికి వెళ్ళి ఆ తన పేరు చేసి వాళ్ళని చెప్పేసి ఆస్తిలో సరైన భాగంలో విచక్షణ రహ దాడి చేసిన కట్టెతో కొట్టాడు కట్టేది తర్వాత కాలేజ్లో చేతులతో తల్లిని మీద జరిగింది తల్లిని మీద జరిగింది ఆ వీడియో యావత్ ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రాల్లో కూడా వైరల్ అయింది ఈ సంఘటనపై ఇమ్మీడియట్గా అది వైరల్ అవుతానే మన అన అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు సిపి కృష్ణారావు గారు స్పందించారు ఎప్పుడే ఎఫ్ఐఆర్ నమోదు చేయమని చెప్పారు మదనపల్లి చూద్దా ఉన్న ఎస్ఎస్ఓ సిపి యువరాజ్ గారు జరిగింది ఎమ్మెడే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది ట్రీట్మెంట్ ఆ ప్రయాదర్శిందా ఎమ్మెడేతున్న హాస్పిటల్ కూడా పంపడం జరిగింది ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇస్తున్నారు వారికి అది పరామర్శించడం కూడా జరిగింది ఆమె లక్ష్మమ్మ కూడా అతను దాడి చేసినప్పుడు ఆ రిక్స్ కూడా ఫ్రాక్చర్ కావడం జరిగింది ఈ క్రమంలో ఈ ఈరోజు అతన్ని మధ్యాహ్నం రెండు గంటలకు నగర క్లాస్లో యువరాలు గారు వారి సబ్ ఇన్స్పెక్టర్స్ ఎగవర్సి నేత వారి సిబ్బంది అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు అతన్ని ఆ రిమాండ్ కూడా కోర్టులో పెట్టి హాజరు పెట్టి రిమాండ్ తగ్గించడం జరిగింది